Vishwambhara అనే మూవీతోటి చిరంజీవి గారు అయితే ఇప్పుడు ముందుకు రాబోతున్నారు ప్రజల ముందుకి. అలాంటిది ఈ మూవీకి సంబంధించిన story అయితే లీక్ అయినట్టయితే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏమంటారు మేడం?
అంటే కొద్దిగా story leek అయిందండి విశ్వంభర.
ఓకే.
మనం విన్నది ఏంటంటే విశ్వంభర అనేది మనకి మామూలుగా పద్నాలుగు లోకాలు, భూలోకం, అది సువర్లోకం, ఇట్లా మనకి చెప్తారనమాట.
అవును.
మొత్తం సువర్ణలోకం, తర్వాత పాతాళలోకం, ఇట్లా మనకి మొత్తం ఒక పద్నాలుగు లోకాలు చెప్తారు. అయితే ఈ విశ్వంభర అనేది పదిహేనో లోకంగా మనకు తెలుస్తుంది.
ఓకే.
ఈ పదిహేనో లోకమే కాకుండా ఇంకొక పంచభూతాలకు సంబంధించి ఇంకో ఐదు లోకాలు కూడా అతను వశిష్ఠ పెట్టారని తెలుస్తుంది విశ్వంభరలో.
ఓకే.
అయితే vishwambhara story కొద్దిగా లీక్ అయింది అన్నాను కదండి. సో చిరంజీవి గారు మీకు ఈ సినిమాలో హీరోయిన్ విశ్వంభర అనే లోకానికి వెళ్తుంది. సో ఈయన వెతుక్కుంటూ విశ్వంభరకి వెళ్తారు. మీకు ఏదో ఒక story గుర్తుకొస్తుందిగా, ఒక సినిమా
జగదేక వీరుడు అతిలోక సుందరి.
అందులో హీరోయిన్ మానస సరోవరానికి వస్తుంది. ఇతను ఆ అమ్మాయి కోసం మానస సరోవరానికి వెళ్తాడు ఒక మూలిక తీసుకురావటం కోసం. తర్వాత అక్కడ అమ్మాయి ఉంగరం పోగొట్టుకోవడం, ఉంగరం మన హీరో చిరంజీవి గారికి దొరకడం, ఆ అమ్మాయి ఇతనితో పాటు ఆ ఉంగరం కోసం రావడం, మానవ మానవ అంటూ శ్రీదేవి మనకి ఇంకా బాగా గుర్తు.
అవును.
అంటే ఇద్దరు పోటాపోటీగా నటించారు. ముఖ్యంగా జగదేక వీరుడు అతిలోక సుందరిలో పాటలు చాలా హైలైట్.
అవును.
అంటే మీకు కొన్ని పాటలు అయితే అసలు డ్యాన్సింగ్ కూడా చాలా సింపుల్గా ఉన్నట్టు అనిపిస్తుంది. అంటే ఎక్కడ కూడా ఫాస్ట్ స్టెప్స్ కాకుండా సున్నితంగా లాలిత్యంగా వేసి ఆ పాటలు అద్భుతంగా పండాయి.
అంటే ఇప్పుడున్న రోజుల్లో చూసుకుంటే మేడం సాంగ్స్ కానివ్వండి, మూవీస్ కానివ్వండి, అప్పటితో కంపేర్ చేస్తే అప్పటికి మనకి ఇంకా ఎవర్ గ్రీన్ అని చెప్పొచ్చు ఆ సాంగ్స్ కానివ్వండి.
అసలు ఇప్పటికీ ఎవరు ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అవి.
అవును.
ఇప్పుడు మీకు జగదేక వీరుడు అతిలోక సుందరి మీకు అంటే శ్రీదేవిని చాలా అందంగా చూపించిన సినిమాల్లో జగదేక వీరుడు అతిలోక సుందరి ఒకటి, తర్వాత క్షణక్షణం ఒకటి, చాలా అందంగా ఉంటుంది అమ్మాయి.
అవును.
అంటే మీకు వెరీ ఫ్యూ మూవీస్, చాందిని హిందీలో, అంటే అట్లా అమ్మాయిని మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే అంటే ఒక్కొక్క హీరోయిన్కి ఒక్కొక్క సినిమా ఉంటుందండి. జయప్రద గారికి సాగర సంగమం ఫస్ట్, ఈ అంతులేని కథ చాలా అందంగా ఉంటుంది ఆవిడ చిన్నమ్మాయి అప్పుడు. మళ్ళీ మీకు సాగర సంగమంలో చాలా అందంగా ఉంటారు ఆవిడ.
ఓకే.
తర్వాత మీకు మేఘ సందేశం, అలా కొన్ని సినిమాల్లో చాలా అందంగా ఉంటారు ఒక్కొక్క హీరోయిన్కి అట్లా.
అవును.
అంటే మనం అందం గురించి కూడా చెప్పుకోవాలి కాబట్టి మాట్లాడుకోవడం, హీరోయిన్ లేకుండా సినిమానే లేదు.
అవును.
అయితే అంత అందగత్తెలు ఈ రోజుల్లో వస్తున్నారా అంటే చెప్పడం కష్టం. మీకు ఆ రోజుల్లో ఉండే హీరోయిన్స్ వేరండి, ప్రత్యేకం ఎంతైనా కూడా.
అవును.
సో ఆ రకంగా ఈ హీ మరి ఇప్పుడు ఎవరు హీరోయిన్ అనేది విశ్వంభరలో మనకు తెలీదు. విశ్వంభరలో ఆ అమ్మాయి కోసం చిరంజీవి గారు ఊర్ధ్వలోకానికి వెళ్తారు.
ఓకే.
అంటే భూలోకానికి ఇదివరకు శ్రీదేవి గారు వస్తే ఈయన ఊర్ధ్వలోకానికి వెళ్ళి ఊర్ధ్వలోకం నుంచి మళ్ళీ భూలోకానికి హీరోయిన్ని తీసుకొస్తారు. కొంతమంది రామాయణంతో పోల్చారు, కానీ ఇక్కడ రామాయణంతో పోల్చాల్సిన పని నాకు కనిపించలే. ఎందుకంటే పెళ్ళయ్యాక రాముడు సీతను కోల్పోవడం, సీత కోసం రావణుడు అంటే రావణుడు సీతను తీసుకెళ్ళిపోతే సీతని యుద్ధం చేసి తీసుకురావడం, అది వేరే story. అంటే ప్రతిదానికి మీరు రామాయణాన్నో భారతాన్నో ఎందుకు లింకప్ చేస్తారు? చేయక్కర్లే, అవి వేరు, అవి పురాణాలు ఇతిహాసాలు అవన్నీ ఇక్కడ తీసుకొచ్చి మాట్లాడక్కర్లా. ఇది ఒక సాధారణ స్టోరీగా మీరు చూడండి, ఒక ఫ్యాంటసీ అంతే కదా. ఇప్పుడు ఫ్యాంటసీ సినిమాలను తీసుకెళ్ళి మీరు రామాయణంతో ఎందుకు పోల్చటం? కాబట్టి ఇక్కడ విశ్వంభర అనే పేరే బాగుంది. విశ్వంభరలో చిరంజీవి గారు వెళ్ళటం, అక్కడ మరి ఏం జరిగింది అనేది మనకి తెలియదు. కొద్దిగా స్టోరీ లైన్ అయితే వశిష్ఠ లీక్ చేశారు. సో దీని మీద చాలా పెద్ద అంచనాలు ఉన్నాయి. మీరు ఇంకోటి గమనిస్తే కనుకైతే ఇటీవల కాలంలో అన్నీ చాలా పెద్ద పెద్ద బ్యానర్లు, పెద్ద పెద్ద హీరోల సినిమాలు వస్తున్నాయి. ఓ పక్క హరిహర వీరమల్లు, మరో పక్క మీకు కన్నడ సినిమా కూడా వస్తుంది. తర్వాత మనకి వరుసగా ఒక్కొక్కళ్ళవి బన్నీవి రాబోతున్నాయి, రామ్ చరణ్, అంటే షూటింగ్స్లో ఉన్నాయి పెద్ద పెద్ద బడ్జెట్ సినిమాలు, ఇది విశ్వంభర. సో ఇట్లా మనకి ఒక కన్నుల పండుగ అనమాట. మళ్ళా మళ్ళా అనిల్ రావిపూడితో ఒక సినిమా చేస్తున్నారు చిరంజీవి గారు. అంటే దేనికి అది మనకి మళ్ళా ఇండస్ట్రీ కళకళలాడుతోంది. ఒక కొంచెం గ్యాప్ తర్వాత పెద్ద సినిమాలు మళ్ళా వరుసగా రాబోతున్నాయంటే నిజంగా అది మంచిదేనండి. అంటే మనకి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ బతకాలి, ఇండస్ట్రీ కళకళలాడాలి, హీరో హీరోయిన్స్ బాగోవాలి, మొత్తం అందరూ బాగోవాలంటే సినిమాలు రావాలి. సో చిరంజీవి లాంటి వాళ్ళు ఇంకా రా చెయ్యాలండి. మొన్న నాగార్జున గారిది కూడా మనకి బాగానే హిట్ అయింది, మనకు తెలుసు, కుబేరా.
కుబేరా
అంటే పర్వాలేదు, కంపారిటివ్గా ఆయన కూడా ఫర్మ్లోకి వచ్చేసారు. అంటే అప్పటి తరం వాళ్ళు ఇప్పటి తరం వాళ్ళకంటే కూడా ముందున్నారు అని మనం చెప్తున్నాం, పోటీ పడుతున్నారు. యాక్చువల్గా వీళ్ళు వాళ్ళతో పోటీ పడాల్సి వస్తుంది ఇప్పుడు. ఇప్పటి ప్రజెంట్ జనరేషను, యంగ్ జనరేషన్ వచ్చి అంతకు ముందు జనరేషన్తో పోటీ పడుతున్నారు.
ఏంటి మేడం అంటే అప్పట్లో చూసుకుంటే ఒక స్టాండర్డ్ మూవీస్ ఉండేటివి, అంటే స్టోరీస్ చూడాలన్నా ఫ్యామిలీతో కూర్చొని చూసేవాళ్ళం. ఇప్పుడు చూసుకుంటే కనుక వ్యవస్థ అలాంటిది లేదు. మూవీ చూడాలంటే కూడా చాలా ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పొచ్చు. ఏంటి రిమార్క్ ఏంటంటారు, దాని డిఫరెన్స్ ఏంటంటారు?
డిఫరెన్స్ ఏం లేదండి, ఇప్పుడంతా మీకు సినిమాలు చేయటం తగ్గిపోయింది. ఇప్పుడు ఒక హీరో అనేవాడు రెండు మూడేళ్లకు ఒక సినిమా చేస్తున్నారు చెప్పాలంటే. అలా కాకుండా మీరు ఒక ఏడాదిలో పది పదిహేను సినిమాలు చేసిన హీరోలు వాళ్ళు అన్ని సినిమాలు రిలీజ్ అయ్యేవి కదా. ఇప్పుడు ఒక హీరో పది పదిహేను అంటే నలుగురు హీరోస్ ఐదుగురు హీరోస్ మీకు ఒకేసారి సినిమాలు రిలీజ్ అయినా కూడా పోటాపోటీగా సినిమాలు వచ్చే ప్రజలు చూసేవాళ్ళు. ఈ సినిమా ముందు ఎందుకు రిలీజ్ అయింది, ఆ సినిమా ముందు ఎందుకు రిలీజ్ అయింది, ఎవడు కొట్టుకోవాలా.
సినిమాలు అన్నీ చూసేవాళ్ళు, ఎవరికి నచ్చితే దాన్ని ఇంకా ఎక్కువ చూసేవాళ్ళు. కాబట్టి మీకు పోటీ ఉండాలండి, ప్లస్ మీకు పని చేయాలి. ఇప్పుడు రెండు మూడేళ్ళకు సినిమా చేస్తాము, మేము కామ్గా ఉంటాము, మా రెమ్యూనరేషన్ వస్తే చాలు అనుకుంటే ఎట్లా? మీకు రెమ్యూనరేషన్ ఎలాగో వస్తుంది, because మీ సినిమా హిట్ అవుతుందని నమ్మకం మీకుంది.
అవును.
మీరు హీరోగా కావాలని డైరెక్టర్లు ప్రొడ్యూసర్స్ భావించినప్పుడు మీరు ఏడాదికి కనీసం మూడు నాలుగు సినిమాలు చేస్తే ఒక్కొక్క హీరో అంటే బడ్జెట్ పెంచుకుంటూ వెళ్ళిపోయకండి.
అవును.
ఇప్పుడు నిర్మాతలకు కూడా కష్టం కదండి. ఒక సినిమా మీరు బడ్జెట్ పెంచుకుంటూ పోతే వడ్డీలు ఎంత కట్టాలి? నేను అనేది ఇంతంత డబ్బు, ఇంతంత బడ్జెట్ పెట్టేస్తున్నారు మీరు, ఇంతంత భారీ వ్యయాలంటారు, భారీ బడ్జెట్లు అంటారు. టైం మీరు హీరోతోటి ఎందుకు యాక్చువల్గా నిర్మాత కమాండ్ చేయాలి అంటే గతంలో నిర్మాత కమాండ్ చేసేవాళ్ళు. మీకు కనుక చూసారంటే నిర్మాత చెప్పింది రామారావు గారు వినేవాళ్ళు, నాగేశ్వరరావు గారు వినేవాళ్ళు, హీరోయిన్స్ వినేవాళ్ళు, ఎవరైనా విని తీరాలి.
అవును.
ఇప్పుడు అది లేదు కదా, ఇప్పుడు హీరో చెప్పింది వీళ్ళు వినాల్సి వస్తుంది, ఇక్కడ వస్తుంది సమస్య. కాబట్టి ఇండస్ట్రీలో ఈ మార్పు రావాలండి. హీరోలు కానీ హీరోయిన్లు కానీ ఎక్కువ ఎక్కువ సినిమాలు చేస్తే అందరూ బాగుంటారు, అందులో వాళ్ళు కూడా ఉంటారు.
Okay madam, thank you.